హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే vinayaka chavithi మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము సింపుల్గా అనేది చూపిస్తాను. ఒక చిన్న వినాయకుడి విగ్రహం కూడా తీసుకొచ్చుకున్నాము. ఫస్ట్ అయితే పూజ కోసం నేను ఎలా ఏర్పాటు చేసుకున్నాను అనేది చూసేయండి. న్యూస్ పేపర్స్ అవి వేయకూడదని చెప్తున్నారు కాబట్టి నా దగ్గర ఒక బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ఇది మామూలుగా పూజలో వాడుకుంటూనే ఉన్నాను, కాకపోతే ఫెస్టివల్ కాబట్టి ఇంకోసారి వాష్ చేసి మళ్ళీ ఇక్కడ సర్దుకుంటున్నాను. ఫెస్టివల్ కాబట్టి ఎలాగో సెలవు, సర్లే పొద్దున్నే లేచి పూజ చేసేసుకొని పూజ అయిపోయిన తర్వాత కొద్దిసేపు పడుకుందాంలే అనుకున్నాను. నైట్ టైమ్స్ సరిగా నిద్ర ఉండట్లేదు నాకు, చిన్న బాబు కదా, వాడు మిడ్ నైట్స్ లో ఫీడింగ్ కోసం నిద్రలేస్తూ ఉంటాడు కదా, వాడు సరిగా నిద్రపోడు, నన్ను సరిగా నిద్రపోనివ్వడు. ఇంకా ఈ పూజ సామాన్ అయితే మొన్న క్లీన్ చేసుకున్నాను కదా, మళ్ళీ ఈరోజు ఫెస్టివల్ కాబట్టి మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు నేను త్రీకి నిద్ర లేచాను. పూజ చాలా ప్రశాంతంగా చేసుకున్నానని చెప్పాను కదా, మా వారికి కూడా అదే చెప్పాను నేను. సో మా వారు ఏం చెప్పారంటే, నువ్వు ఈ రోజు కూడా అలాగే చేసుకో అని చెప్పారు. ఇప్పుడు మనం పూజ కోసం ప్రసాదాలు, నైవేద్యాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, పిల్లలు మేల్కో ఉన్నప్పుడు దేవుడికి సమర్పించే లోపే వాళ్ళు తినేస్తూ ఉంటారు. అలా తినకూడదని చెప్పి మనం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు కదా. ఇంకా ఇదే బెస్ట్ పద్ధతి అనిపించింది నాకైతే ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు. ఈ రోజు అయితే వినాయక చవితి కోసం ఫైవ్కి నిద్ర లేచాను. హ్యాపీగా నైవేద్యాలన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా నేను అన్నీ రెడీ చేసేసుకునేసి మా వారిని నిద్రలేపాను. ఆయన ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్ళి పూజకు కావాల్సినవన్నీ తీసుకొచ్చారు. దీపాన్ని కడ్డీలతో వెలిగించకూడదంటారు, అగ్గిపుల్లతో వెలిగించకూడదంటారు. సో ఇవన్నీ ఎందుకులే అనేసి ఈ మధ్య చాలా మంది ఇలా వత్తితోనే వెలిగిస్తూ ఉన్నారు కదా, సో నేను కూడా ఈ రోజు అయితే అలాగే ట్రై చేశాను. ఎప్పుడైనా సరే మనకు తెలియని విషయాలు, పూజకు సంబంధించిన విషయాలు అలా తెలుసుకుంటూ ఉండాలి. మనం తెలుసుకోవడంతో పాటు ఇప్పుడు నలుగురు తెలుసుకోవడానికి ఇప్పుడు యూట్యూబ్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. ఇదివరకటి రోజుల్లో పెద్దవాళ్ళకు కూడా కొన్ని తెలిస్తే కొన్ని తెలిసేవి కాదు. సో అలాంటప్పుడు మనకు తెలియనివి తెలుసుకునేదానికి అవకాశం ఎక్కడుంది? ఇప్పుడైతే చక్కగా మనకు తెలియనివన్నీ తెలుసుకునేదానికి యూట్యూబ్ చాలా బాగా యూజ్ అవుతుంది. వినాయకుడిని ఒక చిన్న పీట వేసుకొని దానిపైన ఒక క్లాత్ వేసుకొని నేలపైన పెట్టుకొని కింద ప్రశాంతంగా పూజించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నాకు చిన్న పిల్లలు కాబట్టి నాకు భయం అనమాట. ఈ పిల్లలు ఎక్కడ వెళ్ళి వాటిపైన పడిపోతారో, మళ్ళీ మనకి ఏదోలా ఉంటుంది కదా. మా వారు మామూలుగా కొంచెం పెద్ద విగ్రహం తెచ్చేస్తూ ఉంటారు చెప్పకపోతే, కానీ నేను ఈసారి అది పనిగా చెప్పి పంపించాను, కొంచెం చిన్నది తీసుకోరా, కొంచెం చిన్నది తీసుకోరా అని చెప్పి. అది కూడా నాకు మట్టితో చేసిన విగ్రహమే కావాలని చెప్పి పంపించాను. మా వారు తీసుకొచ్చారు. అందులో ఏవో ధాన్యాలు అనుకుంటాను, విత్తనాలు ఏవో ఉన్నాయంట. అవి వాటర్లో కలిసినప్పుడు చెట్లు వస్తాయని చెప్పారంట. ఇక్కడ నేనైతే దీపం పెట్టుకున్న తర్వాత శివుడికి అభిషేకం చేసుకొని తర్వాత నేను చేసుకున్న నైవేద్యాలు ఫస్ట్ అయితే గుగ్గుళ్ళు, తర్వాత వడలు రెడీ అయిపోయాయి. మనం ప్రతిరోజు వంటలు చేస్తున్నప్పుడు ఎంత క్వాంటిటీలో ఎంత ఉప్పు వేయాలో మనకు అర్థమైపోతుంది కదా. ప్రసాదాలు అవి చేసేటప్పుడు ఉప్పు కూడా చూడకుండా చేసుకోవాలి. ఈ విషయం ఎంతమందికి తెలుసో ఎంతమందికి తెలీదో నాకు తెలియదు. కొందరు ఉప్పు చూసేసి తినేసి తర్వాత దేవుడి దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. ఇదిగోండి, నేను ఇవన్నీ చేసేలోపు మా వినాయకుడు కూడా వచ్చేసాడు. మా ఆయన తీసుకొచ్చి పూజలో పెడుతున్నాడు. మా వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశాను. ఉండ్రాళ్ళు సపరేట్గా చేయలేదు ఈసారి నేను. ఇంకా నేనైతే ఇక్కడ బూరెలు కూడా చేసుకున్నాను ప్రసాదం కోసం. అవి కూడా పూజలో పెట్టేసుకుంటున్నాను. ఎలాగోలా ఇంకా మనకుండే ప్లేస్లోనే మనం పెట్టాలనుకున్న దగ్గర అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోవడమే. ఇంకా నేనైతే ఇక్కడ ఐదు రకాల ప్రసాదాలు మాత్రమే చేయగలిగాను. అంతకన్నా ఎక్కువ చేయాలన్నా పిల్లల్ని పెట్టుకొని కష్టం కదా. ఇంకా మా వారు తీసుకొచ్చిన ఫ్రూట్స్, కంకులు అన్నీ పూజలో పెట్టుకుంటున్నాను. వినాయకుడికి దోస పండు చాలా ముఖ్యంగా పెట్టాలంట వినాయక చవితి రోజు. వినాయకుడు గజముఖంతో ఉంటాడు కాబట్టి వినాయకుడికి ఇష్టమైన పండు అంట దోసపండు. నేను మా ఆయనకి మరీ మరీ చెప్పి మరీ పంపించాను, దోసపండు ఖచ్చితంగా తీసుకోరా అని చెప్పి. ఆయన ఇంకా వర్షం పడుతుంది కుదరలేదు, ఏం పర్లేదు ఉండే వాటితోనే పెట్టుకోవాలి. ఇంకా ఈ పత్రిలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ సెట్గా అమ్ముతున్నారంట. సో అన్నీ ఒక సెట్గా తీసుకొని వచ్చేసారు. అన్నీ ఇక్కడే అడ్జస్ట్ చేసి పెట్టేశాను. వినాయకుడికి ఇష్టమని అన్ని రకాల పత్రులు మనం వాడుతున్నాం కదా, కానీ తులసిని మాత్రం ఉపయోగించవచ్చా లేదా అనేది మీరు కామెంట్ చేయండి. వినాయకుడికి చేసే పూజలో తులసిని వాడకూడదని నాకు తెలిసింది. తులసీదేవి ఒకనాడు వినాయకుడిని వివాహానికి కోరింది. కానీ వినాయకుడు బ్రహ్మచారి స్వరూపం కాబట్టి తిరస్కరించాడు. కోపంగా తులసీదేవి వినాయకుడిని శపించింది, నీవు పెళ్లి కాని వాడివి కాబట్టి నీ పూజలో నన్ను వాడకూడదు అని. వినాయకుడు కూడా ప్రతిగా తులసిని శపించాడు, నీకు శివ పూజలో మాత్రమే స్థానం ఉంటుంది, నా పూజలో నిన్ను స్వీకరించను అని. అప్పటి నుంచి వినాయక చవితికి కానీ వినాయకుడికి సంబంధించిన పూజలకు కానీ తులసిని ఉపయోగించరనేది నాకు తెలిసిన కథ. కానీ కొందరు వినాయకుడికి తులసితో పూజ చేస్తున్నారు కదా వీడియోస్లో. సో కొంతమంది కామెంట్స్లో ఏం కామెంట్ చేస్తున్నారంటే కేవలం వినాయక చవితి రోజు మాత్రమే తులసితో పూజించవచ్చు, మిగతా రోజుల్లో పూజించకూడదు అని. సో దానికి కూడా ఏదో ఒక రీజన్ అనేది ఉంటుంది కదా, అది ఏంటి అనేది నాకు తెలుసుకోవాలనిపిస్తుంది. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ పూజకు సంబంధించిన క్లిప్స్ చాలా వరకు మిస్ అయిపోయాయి. నాకైతే పర్ఫెక్ట్గా ఏం పూజలు చేసుకోవడం కూడా రాదు, కానీ నేను తెలుసుకోవాలనే ఆసక్తితో ఇవన్నీ తెలుసుకుంటున్నాను, చేసుకుంటున్నాను. ఇక్కడ పసుపు గణపతిని కూడా పెట్టుకున్నాను, అది చేసుకుంటున్నప్పుడు ఆ క్లిప్ కూడా మిస్ అయింది. ఇంకా మా ఇంట్లో ఎప్పుడైనా సరే టెంకాయ కొట్టుకున్నప్పుడు మా ఆయనే కొడుతూ ఉంటాడు ఎక్కువగా. ఈరోజు కూడా మా ఆయనే పూజలో టెంకాయ కొట్టారు, ఇంకా హారతి కూడా ఇస్తున్నాడు. పూజ చాలా సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. నాకైతే ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైన్ థర్టీ వరకు అయింది పూజ మొత్తం, ప్రసాదాలు అన్నీ చేసుకునేసరికి.
పూజ అంతా కంప్లీట్ అయ్యి హారతి ఇచ్చేలోపే మా పిల్లలు కూడా నిద్ర లేచేశారు. వాళ్ళని ఫ్రెష్ చేసేసాను, తీసుకొని వచ్చేసాను. హ్యాపీగా నమస్కరించుకున్నారు. బుక్స్ కూడా పూజలో పెట్టుకున్నారు. మీరు కూడా వినాయకుడి పూజలో చిన్నప్పుడు బుక్స్ పెట్టుకునేవారా? అలవాటు మీకు కూడా ఉందో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఈ ముగ్గు అయితే నేను ముందు రోజు నైటే వేసి పెట్టుకున్నాను. తర్వాత ఫుల్గా వర్షం పడింది. మార్నింగ్ అయ్యేసరికి ముగ్గంతా పాడైపోయింది. మార్నింగ్ లేచి మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. ఇల్లు తుడుచుకోవడం ఇవన్నీ కూడా వినాయక చవితి రోజు మార్నింగే చేసుకున్నాను. మా పిల్లలు కూడా పాపం తొక్కకుండా హ్యాపీగా చూస్తూ ఉన్నారు, మమ్మీ బాగా వేస్తుంది ముగ్గు అని చెప్పి. మా వారైతే వచ్చి ఎందుకలా అలికి పెట్టా, వాకిట్లో ఏం బాగలేదు అసలు అనేసారు. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎలాగో వర్షం పడుతూ ఉండింది కాబట్టి మార్నింగ్ అయ్యేసరికి ముగ్గు అంతా కొట్టుకోబోయింది. ఈ వర్షానికి ముగ్గు పిండి పోతుందేమో కానీ ఈ జాజు మాత్రం అస్సలు పోదు, అలాగే ఉంటుంది. మనం రుద్దితే గానీ పోదనమాట ఈ జాజు కలరు. మా వారి ఆఫీస్లో వినాయక చవితి కోసం ముందుగానే వినాయకుడి విగ్రహాలు అవన్నీ మట్టితో చేయించారంట. ఆ క్లిప్స్ కూడా కొన్ని నాకు షేర్ చేశారు. అవి కూడా ఈ వీడియోలో ఎండింగ్లో యాడ్ చేస్తాను. విగ్రహాలు చాలా బాగా చేశారు చూడండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో మా వారిని నేను అడుగుతూ ఉండేదాన్ని, ఎక్కడికైనా వెళ్తే నాకు వీడియోస్ తీసి పంపించు అని. ఆయన ఏదో ఒక వీడియో తీసి పంపించేవాళ్ళు. నేనైతే వాటికి సంబంధం లేకుండా అసలు ఏదేదో ఏదో ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకొని మాట్లాడుతూ ఉండేదాన్ని. అంటే నాకు అప్పుడు అసలు యూట్యూబ్ గురించి ఏం తెలీదు, అసలుకి ఒక ఐడియా అనేది లేదు. అసలు ఎందుకు స్టార్ట్ చేశాను అనేది కూడా నాకే ఐడియా లేదు. ఇంకా అలా చేసిన వీడియోస్కి కూడా చాలామంది లైక్ చేసేవాళ్ళు, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేవాళ్ళు. ఏదైనా ఒక కంటెంట్ సెలెక్ట్ చేసుకోవాలి, యాక్చువల్గా యూట్యూబ్ చేయాలి అనే ఉద్దేశం ఉంటే. అసలు నాకైతే ఏం చేయాలనుకొని స్టార్ట్ చేశాననేది నాకే తెలీదు. సో అందుకని చెప్పేసి వంటలు ఒకసారి, వ్లాగ్స్ ఒకసారి ఏవేవో పెట్టేస్తూ ఉంటాను. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కంటెంట్ సెలెక్ట్ చేసుకోవడం చాలా బెస్ట్ అని చెప్తాను. ఎవరికైనా మనకి వంటలు బాగొచ్చు అనుకుంటే వంటలు చేయాలి, ముగ్గులు బాగొచ్చు అంటే ఓన్లీ ముగ్గులు మాత్రమే వేయాలి. నాకే సరిగా వచ్చు అనేది నాకే అర్థం కావట్లేదు, అన్నీ సగం సగం వచ్చు, అంటే ఒకలా ముక్కలా అనమాట. సో అందుకని చెప్పేసి అన్నీ పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ ఆ ముగ్గు అయితే చాలా బాగా కుదిరింది, చివరి వరకు చూడండి, చాలా చాలా బాగుంది. చిన్న ముగ్గు ముచ్చటగా ఉందనిపించింది నాకైతే.